ప్రజాగలం ఈ సభకి పల్నాడులో జరుగుతున్న ప్రజాగలం సభకి రాష్ట్రం నలుమూల నుంచి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క ఆంధ్రుడికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం వేదిక పైన ఉన్న పెద్దలందరికీ మరీ ముఖ్యంగా మూడోసారి ప్రధానమంత్రి కాబోతున్న నరేంద్ర మోడీ గారికి తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి బజాప బీజేపీ అధ్యక్షులు పురంధేశ్వరి గారికి పవన్ కళ్యాణ్ గారికి వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారం ప్రజాగలం ఈ సభ ద్వారా ప్రతి ఒక్క వర్గానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వర్గానికి ఒక సందేశం రైతులకు రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క రైతుకి కూడా ఈ సంవత్సరం నుంచి ఇరవై వేల రూపాయలు ప్రభుత్వం వైపు నుంచి ఇవ్వబోతా ఉన్నాం ఇన్పుట్ సబ్సిడీ కింద ఆగిపోయిన ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్ట్ పోలవరం నుంచి గోదావరి పెన్న అనుసంధానం నుంచి వరిక పుడిసీ వరిక పుడిసెల దాకా ప్రతి ఒక్క ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా ఈ వచ్చే ఐదు సంవత్సరాలు పూర్తి చేయాలనే సంకల్పం ప్రజాగలం ద్వారా ప్రతి ఒక్క మహిళకి ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క మహిళకి కూడా కుటుంబాన్ని నడపడానికి కష్టపడుతున్న ప్రతి ఒక్క మహిళకి కూడా చెప్దాం ఉచితంగా మూడు సిలిండర్లు ప్రతి సంవత్సరం కూడా ఇవ్వబోతున్నాం ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క యువతకి కూడా చెప్దాం వారి కళలకు రెక్కలు తొడుగుదాం వారికి ఆంధ్ర యువతకి ఆంధ్రాలోనే ఉపాధి కల్పన చేద్దాం ఆంధ్రాలో ఉన్న ప్రతి ఒక్క బీసీకి కూడా బీసీ సోదర సోదరికి కూడా యాభై సంవత్సరాలు దాటిన వెంటనే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేపడదాం ప్రతి ఒక్క దళిత సోదరు సోదరికి కూడా ఏదైతే ఈ ఐదు సంవత్సరాల్లో ఆగిపోయిన ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా మళ్లీ పునరుద్ధరిద్దాం వారందరి బతుకుల్లో కూడా వెలుగులు నింపుదాం చివరగా ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా శంకుస్థాపన చేయబడిన అమరావతి రాజధాని శంకుస్థాపన చేయబడిన అమరావతి రాజధానిని పనులు మళ్లీ ప్రారంభిద్దాం అభివృద్ధి చేసుకుందాం చివరిగా చెప్పేది ఒకటే అప్పుల ఆంధ్రప్రదేశ్ నుంచి సువర్ణ గా ఈ రోజు ఈ పల్నాడులో జరుగుతున్న ప్రజాగలం ద్వారా ప్రతి ఒక్క ఆంధ్రుడికి చెబుదాం ఈ కూటమిని బలపరచండి సువర్ణ ఆంధ్రప్రదేశ్ నిర్మించుకుందాం అని చెప్పి ప్రతి ఒక్క ఆంధ్రుడికి చెబుతూ నాకు ఈ అవకాశం ప్రసాదించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు చేసుకుని సెలవు తీసుకుంటా